మా కృతజ్ఞతలు రుద్రంపేట సర్కిల్లో ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుపుకుంటున్న ఈ పండుగకి ఈ రోజు ప్రత్యేక గుర్తింపు వచ్చింది కావున ఇక్కడ నుంచి రుద్రంపేట నుంచి మున్సిపల్ సర్కిల్ టవర్ క్లాక్ బీటీసీ గ్రౌండ్ దాకా ఊరేగింపు సాగుతుంది కావున జనం మన కులస్తులందరూ కలిసి దండోపు తండగా వచ్చి ఈ ఊరేగింపు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము నాటి వీరుడు వడ్డే ఓబన్ గారి జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా వడ్డేరు కులస్తులందరికీ ఇక్కడికి వచ్చిన కుల పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వాలు ఏవైనా కానీ ఈ రోజు ప్రభుత్వం గుర్తించి వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేసినందుకు ముందుగా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఆ రోజు బ్రిటిష్ వారిపైన ఒక సుంకం పైన ఆడపిల్లల పైన అనేక మానభంగాలు దౌర్జన్యాలు చేస్తుంటే ఆ రోజు బ్రిటిష్ వారిని చీల్చి చెండాడి ఆ రోజు సమరసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి అన్నదండగా ఒక మంచి స్నేహితునిగా ఉండి ఆయనకు సైన్యాధ్యక్షునిగా ఉంటూ ఈ ఆ రోజు బ్రిటిష్ వారిని చీల్చి చండాడిన వడ్డే గారి జయంతిని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నారు మరి ఇంతే కాకుండా ఈయన స్ఫూర్తిని భారతదేశం అంతా వడ్డెని పోలీసులు కానీ బీసీ సంఘాల నాయకులు కానీ రాజకీయ నాయకులను గుర్తించి భారతదేశం అంతా ఈయన జయంతిని జరుపుకునే విధంగా ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఎంతో మంది వీరి స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్లాలని కులస్థలందరికీ కులస్ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అనంతరం జిల్లా వడ్డరి కులస్థలకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కులస్థులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు అడ్వకేట్ కూడా ఈ ప్రభుత్వం గుర్తించి మరి వడ్డే ఓమన్న గారి జయంతిని ప్రభుత్వమే ప్రకటించడము చాలా సంతోషదాయకము అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీలంతా కూడా పెద్ద ఎత్తున వడ్డే ఓమన్న గారి మరి శత జయంతిని జరుపుకుంటున్నారు నూట పద్దెనిమిది జయంతి కాబట్టి మేము కేవలము వడ్డే ఓమన్న ఆశయాలే కాదు వడ్డే యొక్క అనేకమైన హక్కులు సామాజిక హక్కులు ఉన్నాయి ఆ హక్కుల కోసం పోరాడతాం ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు ఈ వడ్డే ఓమన్న ఇక్కడ ఇక్కడ కూడా పెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తాను మా ఓటు అవసరం లేదు మరి ఏమో అర్థం కాలేదు కానీ మమ్మల్ని చాలా దూరంగా ఉంచుతున్నారు అందువల్ల మాకు రాజ్యాంగ భాగస్వామ్యం కావాలా దానికోసమే పోరాటం చేస్తాము మాత్రమే మేము అనంతపురం జిల్లా కులస్తులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు వడ్డే ఓపెన్న రెండు వంద రెండు వందల పద్దెనిమిది జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి అనంతపురం పట్టణంలోని రుద్రంపేట సర్కిల్ నందు సమావేశమై ర్యాలీగా ఏర్పాటు చేసుకోవడం జరిగినది ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు ఏవైనా ప్రభుత్వ పాలకులు ఎవరైనా ఒడ్డర యొక్క కులాన్ని గుర్తించి ఈరోజు మాకిచ్చినటువంటి వడ్డే ఓపన్న అధికార జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ప్రభుత్వాలకు పాలకులకు గతంలో చేసినటువంటి తప్పిదాలను సర్దిద్దుకోవడానికి ఈరోజు వడ్డే జిల్లా ఐకమత్యంతో ఉంటే కులస్తులంతా కూడా ఏకమయ్యి ర్యాలీ జరుపుతూ రాబోయే పరిస్థితుల్లో వడ్డే కులానికి రాజ్యాధికార దిశగా అవకాశాలు కల్పించవలసినదిగా పాలకులకు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది ఇదే విధంగానే మరి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా వడ్డే ఓపన్న జయంతిని ఘనంగా జరుపుకోవచ్చు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒడ్డెర కులస్తులు యాభై లక్షల మంది కూడా మరి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాయి ప్రతి ఒక్కటి కూడా ప్రతి కులాన్ని కూడా బీసీ సంఘాలు మిత్ర కులాలైనటువంటి కొన్ని కులాలకు మాత్రమే ప్రభుత్వ పాలకులు అవకాశం కల్పించి ఒడ్డెర కులాన్ని